హాయ్, హలో, నమస్తే.
రెడీ చేస్తాం.
Welcome to DSP news. చేప ముక్కల ఆవకాయ పచ్చడి రెడీ.
నూనె అంతా వద్దు.
ఏమండి, చేప ముక్కల ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా చేపలను ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. అవి ముక్కలుగా చేసుకుని ఆరబెట్టుకోవాలి. అంటే నీళ్లు లేకుండా ఒక 10 నిమిషాలు లేక 20 నిమిషాల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత ఆ ముక్కలను కళాయిలో నూనె పోసుకుని ఆ నూనెలో చల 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 వేగుతూ ఉన్నటువంటి ముక్కలు చూడండి ఒకసారి. ముక్కలు ఎలా చూస్తున్నాయి, కనిపిస్తున్నాయో ఆ ముక్కలు చూడండి, ఎర్రగా వేగినటువంటి ముక్కలు. అలా తయారు చేసుకున్న తర్వాత వాటికి కావాల్సినటువంటి పోపులు కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి, ధనియాల పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, సాల్ట్, ఇవన్నీ కూడా మనం ఇందులో కలిపేటటువంటి మిశ్రమాలు. చూసారా, చేప ముక్కలు బాగా వేగిన తర్వాత అవి పక్కన పెట్టుకుని ఇప్పుడు కాగిన నూనెలో మరలా వెల్లుల్లి, మెంతులు వేసుకుని వేయించిన తర్వాత అలాగా కొంచెం సేపు వేయించాలండి. దోరగా వేగిన తర్వాత ఇవి సొంతంగా తయారు చేసుకుంటున్న తయారీ విధానం అండి. చూడండి, అల్లం పేస్ట్ వేస్తున్నారు చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మళ్ళా తిప్పుతుండగా అవి నూనెలో బాగా వేగాలన్నమాట పోపులు. విత్తనాల శ్రీనివాసరావు ఫ్యామిలీ తయారు చేసుకున్నటువంటి చేప ముక్కల ఆవకాయ పచ్చడి. ఇది అమ్మడానికి కాదండోయ్, ఇంట్లో చేసుకుని తినడానికి. అలాగే మీరు కూడా ప్రయత్నించండి, ఎలా ఉంటుందో చూసి చెప్పండి కామెంట్ రూపంలో. మరి చూస్తున్నారు కదా, ఇది DSP news channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news.
చూస్తున్నారు కదా, నూనెలో ఇంచుమించు పోపులు ధనియాల పొడితో సహా పడింది. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, సరే ఇవన్నీ కలుపుతుంటే చూడండి ఎలా వస్తుందో కలరు. కారం వేస్తున్నారండి. కారం ఆవకాయలో ఎంత కారం ఉంటే అంత కలగా ఉంటుంది, అంతే కదండోయ్, టేస్ట్గా ఉంటుంది. ఆవకాయలో ఎంత కారం వేసినా కానీ తినడానికి కారం అనిపించదండి. మీరు తిని చూడండి, తెలుస్తుంది. ఆవకాయలో ఎంత కారం వేసినా కానీ కారం అనిపించదు, ఎందుకో తెలియదు కానీ చాలా టేస్ట్గా అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి తయారు చేసే విధానం. గుమగుమలాడే చేప ముక్కల ఆవకాయ పచ్చడి తయారవుతుంది మన ముందు. కారం తక్కువగా ఉన్నట్టుంది, మళ్ళీ వేస్తున్నారు. చూసారా, ఆ మిశ్రమాలన్నీ తయారైన తర్వాత ఎర్రగా గ్రేవ్ తయారైంది. సాల్ట్ కూడా తక్కువైనట్టుందండి ఓయ్, సాల్ట్ వేస్తున్నారు. ఇది ఇంట్లోకి తయారు చేసుకునేటువంటి పచ్చడి అండి, అమ్మడానికి కాదండి ఓయ్. కొంపదీసి అమ్మడానికి తయారు చేస్తున్నారేమో అనుకుంటున్నారేమో, కాదు. విత్తరాన శ్రీనివాసరావు ఇంట్లో తయారు చేసుకుంటున్న పచ్చడి, చేప ముక్కల ఆవకాయ పచ్చడి. చూసారు కదా, తయారైంది గ్రేవ్. చూడండి, ఆ గ్రేవులో ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నారు అనమాట. కళాయిలో నూనెలో వేయించుకున్నటువంటి చేప ముక్కలను ఇప్పుడు ఆ పోపు దినుసులు ఇవన్నిటిలో కూడా వేయించిన తర్వాత అందులో వేసి కలుపుతున్నారు బాగా. చూడండి ఏమండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తయారు చేయండి, ఇంట్లో తయారు చేసి వేడి వేడి అన్నంలో కలుపుకుని చేప ముక్కలు ఆవకాయ పచ్చడి వేసుకుని తింటుంటే గుమగుమలు గుమగుమలు, ఇల్లంతా గుమగుమలతో నిండిపోవాలండోయ్. చేప ముక్కల ఆవకాయ పచ్చడి రెడీ రెడీ రెడీ. అదండి. ఇప్పుడు నిమ్మకాయ రసం వేసి దాన్ని కలుపుతున్నారండోయ్, టేస్ట్ కోసం. దాంట్లో కాస్తంత పులుపు వస్తుందో ఏమో తెలియదు కానీ కొంచెం నిమ్మకాయ రసం మాత్రం వేస్తున్నారు.
అదన్నమాట విషయం. అయిపోయిందండి ఆవకాయ పచ్చడి. ఇప్పుడు మళ్ళా ఓహో రొయ్యల పచ్చడి అండి. ఇది రొయ్యల పచ్చడి, చిన్న చిన్న రొయ్యలు ఆవకాయ పచ్చడి తయారు చేస్తున్నారు అనమాట. సేమ్ ఇంతకుముందు ఎలా అయితే చేశారో కళాయిలో నూనె పోసుకుని ఆ నూనెలో పోపులన్నీ వేసుకుని అదేవిధంగా కావలసిన ఏదైతే మనం రొయ్యల పచ్చడి కానీ చేప ముక్కల పచ్చడి కానీ ఏదైతే చేసుకుంటున్నామో అవి ఎన్నైతే ముక్కలు ఉన్నాయో ఆ ముక్కలకు సరిపడా ధనియాల పొడి కానీ, జీలకర్ర కానీ, ఎండుమిర్చి కానీ, కరివేపాకు కానీ తగినంత మోతాదులో వేసుకుని కలుపుకుని మనం కావలసిన విధానంలో తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అదండి ఎండుమిర్చి, కరివేపాకు. DSP news చూస్తున్నారు మీరు తయారు చేసే విధానం. ప్రతి సమస్యపై మా పోరాటం. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. కారం వేశారండి, కారం మరలా గ్రేవ్ తయారవుతుందన్నమాట. ఈ గ్రేవ్లో చిన్న చిన్న రొయ్యలు వేస్తారు. రొయ్యల ఆవకాయ కూడా తయారైపోతుంది అనమాట. సాల్ట్ వేస్తున్నారు ఇప్పుడు. అంటే తగినంత మాత్రమే వేసుకోవాలంటే సాల్ట్ కూడా మనకి ఏదైతే తయారవుతుందో దాంట్లో చూసారా, రొయ్యలు చిన్నవి, బాగా చిన్నవి అనమాట. రొయ్యల ఆవకాయ పచ్చడి చూసారా, నోరు ఊరుతుందండి మీకు. అంతే కదా మరి, ఏదైనా తయారు చేసుకుని తింటేనే కదా మనకు తెలిసేది. ఇంట్లో ఇలా తయారు చేసుకుని తింటే కమ్మగా హాయిగా ఆరోగ్యవంతమైనటువంటి వంటకాలండి ఇవి. బయట ఇవిగోండి చూసారా, రొయ్యలు అంటే మనం ఆవకాయ పచ్చడి, రొయ్యల పచ్చడి తయారు చేయకముందు చేసుకున్నటువంటి చిన్న రొయ్య.